ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయితే ఏంటి, ఫిరాయింపు దెబ్బతో అసలు ఆనందమే లేకుండా పోయింది. ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారో కూడా అర్థం కాని పరిస్థితి, చెప్పుకోలేని దుస్థితి. గెలిచిన పార్టీలోకి వెళ్ళాలా లేక వలస వెళ్ళిన పార్టీలోనే కొనసాగాలా అనే సందిగ్ధ అవస్థలో కొట్టుమిట్టాడుతున్నారట. ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్లుగా మారిపోయింది పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్లోనే ఆయన చేస్తున్న పునరాలోచనలు కొత్త చర్చకు దారితీస్తున్నాయి. ఇప్పుడు ఏమో మరి మళ్ళీ పాతగూటికి చేరనూ వచ్చు అన్న ప్రచారం జోరందుకుంది. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే?
గూడెం మనసులో ఏముంది? గుండె జారి గులాబీ అవుతోందా? కాంగ్రెస్లో కంటిన్యూ అవుతారా? మళ్లీ కారు ఎక్కేస్తారా? పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి విషయంలో ఇప్పుడు ఇలాంటి చర్చ జరుగుతోంది. మరోసారి ఆయన కండువా చేంజ్ చేసే మూడ్లో ఉన్నారనే ముచ్చట నియోజకవర్గ వ్యాప్తంగా షికారు చేస్తోంది. అయితే ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉన్నారు? ఒకవేళ కాంగ్రెస్లోనే ఉన్నారు అనుకుంటే అందులోనే కంటిన్యూ అవుతారా లేక తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరుకుంటారా అన్నది కూడా కీలకంగా మారింది. మళ్లీ కారెక్కాలంటూ ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డిపై అనుచరులు తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెస్తున్నారు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అనుచరుల ఒత్తిడికి మహిపాల్ రెడ్డి ఓకే చెప్పారా? వారి అభీష్టం మేరకే నడుచుకోబోతున్నారా అనే టాక్ ఇప్పుడు పటాన్చెరు పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. రెండు వేల పద్నాలుగు నుంచి వరుసగా బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయం సాధించి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చరిత్ర సృష్టించిన గూడెం రెండు వేల ఇరవై మూడు తర్వాత మారిన సమీకరణాలకు తగ్గట్టుగా రాజకీయ అడుగులు వేశారు. ఆయన బీఆర్ఎస్ తరపున గెలిచిన పార్టీ అధికారంలోకి రాకపోవడంతో రూటు మార్చారు. అధికారం దక్కించుకున్న కాంగ్రెస్ వైపు మళ్లారు. సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. చేరడం వరకు బాగానే ఉన్నా ఆ తర్వాతే ఆయనకు అసలు తంటా మొదలైంది. అక్కడ అస్సలు ఇమడలేకపోతున్నారట. ఎంత కలిసిపోదామని ట్రై చేసినా ఇక్కడి కాంగ్రెస్ నేతలు గూడెం మహిపాల్ రెడ్డిని ఏదో రకంగా ఇబ్బందులు పెడుతూ ఉండటమే దీనికి కారణంగా తెలుస్తోంది. ఈ దెబ్బతో మళ్లీ ఆయన కారు పార్టీ వైపు చూస్తున్నారు అన్న ప్రచారం జోరందుకుంది. మహిపాల్ రెడ్డి కుడిభుజంలా వ్యవహరిస్తూ రాజకీయంగా కీలకంగా ఉండే సోదరుడు మధుసూదన్ రెడ్డి సైతం బీఆర్ఎస్ నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమంలోనూ కనిపిస్తున్నారట. పార్టీ కార్యక్రమాల్లో సీనియర్ నేతలతో కలిసి ఆత్మీయ సమావేశాల్లో ప్రత్యక్షమవుతూ అందరినీ ఆశ్చర్యపరుస్తున్నారట. ఎమ్మెల్యే తమ్ముడు అన్నయ్యకు తెలియకుండానే ఇదంతా చేస్తారా అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. దీనికి తోడు ఇటీవల తన ముఖ్య అనుచరులతో ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి రహస్యంగా సమావేశమయ్యారు అనే ప్రచారం గుప్పుమంది. దీంతో మరోసారి కారెక్కేందుకు మహిపాల్ రెడ్డి పక్కా వ్యూహంతోనే ముందుకు వెళ్తున్నారు అనే చర్చ మొదలైంది. తాను తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరితే ఎలా ఉంటుందనే దానిపైనే ఈ రహస్య సమావేశంలో చర్చ జరిగినట్టు తెలుస్తోంది.
కాంగ్రెస్లో గూడెం చేరికను మొదట్నుంచి వ్యతిరేకిస్తున్న ఆ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ వర్గం ఇప్పటికీ గుర్రుగానే ఉంది. వీళ్ళిద్దరూ చేతులు కలపడం అటుంచి కలిసి వేదికను పంచుకునే పరిస్థితి కూడా లేదు. ఈ పంచాయతీ గాంధీ భవన్ వరకు వెళ్లినా ఫలితం లేకుండా పోయింది. మహిపాల్ రెడ్డికి వ్యతిరేకంగా శ్రీనివాస్ గౌడ్ వర్గం పావులు కదుపుతూనే ఉందట. గూడెంతో పాటు పార్టీ మారిన చాలా మంది లోకల్ లీడర్లకు కాంగ్రెస్ నేతలతో పొసగడం లేదని తెలుస్తోంది. ఈ విషయంలో ఎన్నోసార్లు బహిరంగంగానే గొడవలు జరిగాయి. అందుకే ఇదంతా దేనికి, మళ్లీ పాతగూటికి చేరితే పోలా అంటూ అనుచరులు మహిపాల్ రెడ్డికి విపరీతమైన ఒత్తిడి తెస్తున్నారట. కాంగ్రెస్లోనే కొనసాగితే తమకు ఇబ్బందులు తప్పవంటూ ఓపెన్ గానే హెచ్చరిస్తున్నారట. రాబోయే జీహెచ్ఎంసీ, మున్సిపల్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో టికెట్లు లభిస్తాయా లేదా అన్న అనుమానం గూడెం వర్గీయులను వెంటాడుతోందట. ఎమ్మెల్యే తమవాడే అయినా కాంగ్రెస్ నేత కాటా శ్రీనివాస్ గౌడ్ బలంగా ఉండటంతో తమ ఆశలు ఆవిరవడం ఖాయమని భయపడుతున్నారట. అదే జరిగితే ఎమ్మెల్యేకు సైతం రాజకీయంగా నష్టం తప్పదని అనుచరులు భావిస్తున్నట్లు సమాచారం. అందుకే మళ్లీ గులాబీ కండువా వేసుకోవడమే బెటరని తమ నాయకుడికి సూచిస్తున్నారట గూడెం అనుచరులు. ఈ విషయంలో ఎమ్మెల్యే గూడెం సైతం ఓ నిర్ణయానికొచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. సంక్రాంతి తర్వాత తెలంగాణ భవన్కు వెళ్తారనే వార్త షికారు చేస్తోంది. అయితే బీఆర్ఎస్ అధిష్టానం నుంచి ఇంకా ఎన్ఓసీ రాకపోవడం వల్లే ఎమ్మెల్యే చేరిక లేట్ అవుతున్నట్టు మరో రకంగా ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే వస్తారో రారో తెలియదుగాని కారులో ఆయన తమ్ముడి స్పీడు మాత్రం తగ్గడం లేదట. ఇవన్నీ చూస్తుంటే బీఆర్ఎస్లోకి గూడెం రీఎంట్రీ ఎంతో దూరం లేదన్న టాక్ వినిపిస్తోంది. అయితే ఆయన చేరిక పక్కానా లేక కావాలని లీకులిస్తున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. పండుగ అయిపోతే గాని ఏది పక్కానో తెలిసేలా లేదన్నమాట.